హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల కుడికాడ కొంచెం మంత్రాలు గట్రా చదువుతున్నారు, అవి కూడా పడచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. వీడియోలోకి వెళ్తే ఇప్పుడైతే ప్రస్తుతం పిఠాపురంలోని తెలిసిన వ్యక్తి దగ్గర ఈ రెండు గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ రెండు కూడా ముందు దీని వీడియో చూడండి, దాని వీడియో కూడా కొంచెం ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ వీడియోలో కనిపిస్తున్న గేదెలు అయితే రెండు కూడా పచ్చి పాడి గేదెలు అన్నమాట. ఇవి వీని జస్ట్ 10 రోజులు ఒకటి, వారం రోజులు ఒకటి అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గేదె అయితే పూటకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందట. అంటే రోజుకి 10 లీటర్ల వరకు పాలు ఇస్తుంది. గేదె అయితే చూడడానికి నున్నగా బాగానే ఉంది. దాని పొదుగు గట్ట అన్నీ కూడా క్లియర్గా అయితే చూడండి గేదెని. దీని కాస్ట్ వచ్చి 1,10,000 అయితే వాళ్ళు చెప్తున్నారు. పిఠాపురం అన్నమాట ఊరు వచ్చి, అంటే తూర్పుగోదావరి జిల్లా. అలాగే ఈ గేదె మీకులో ఎవరికైనా సరే పాల కోసం కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి అయితే కొంటాను నేను. దీన్ని దూడ వచ్చి పై దూడనే పెట్టింది. జస్ట్ వారం రోజులు అవుతుందంతే ఈయనైతేని. ఇదైతే పూటకు 5 లీటర్ల వరకు పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. 5 లీటర్లు ఇస్తుందా లేదా అన్నది మనం చూసుకుని అయితే కొనుక్కోవచ్చు. బూసి అయితే ఇస్తా అంటున్నారు. వెళ్ళి పాలు చూసుకున్న తర్వాతే కొనుక్కోవచ్చు కావాలంటేనే. చెప్పడం అయితే 1,10,000 చెప్తున్నారు. బేరం ఆడితే తగ్గించే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అన్ని వైపుల నుంచి కూడా గేదెని అయితే క్లియర్గా అయితే చూసుకోండి వీడియోలో. అలాగే ఇంకో నిమిషం వీడియో అయితే ఇంకో రెండవ గేదె ఉంటుంది, దాన్ని కూడా చూడదురు. కానీ ఈ గేదెలను రెండాటిని కూడా మొన్న వారం పిఠాపురం సంతకైతే వేశారు. కొంచెం ధరలు కుదరకపోవడం వల్ల బేరాలు అయితే చాలా వచ్చినాయి, కానీ రేటు కుదరకపోవడం వల్ల సేల్ అయితే చేయలేదు. ఒకవేళ మీకు కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళైనా సరే, కొంచెం దూరం ఉన్న వాళ్ళైనా సరే మీ ఇష్టం అది. ఇక్కడికి వచ్చి చూసి కొనుక్కున్నా పర్వాలేదు, లేదా బేరమాడి అడగ కొనమన్నా కొని పెడతాను. డబ్బులు అయితే ఫోన్పే చేయవలసి ఉంటుంది దూరంగా ఉన్న వాళ్ళు. పాల కోసం గేదె అయితే బాగానే ఉంటుంది ఇది. దీని కమ్ముల్ని గట్టా పెట్టి ఇది మూడో ఈత నాలుగో ఈత అని కామెంట్లు అయితే పెట్టకండి. ఇది మాత్రం రెండో ఈతే. కొమ్ములు అయితే కొంచెం పెద్ద విమానం పెరిగినాయి అంతే.
గేదె అయితే రెండో ఈత అన్నమాట. అలాగే వీడియో చూసిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత ముందుకైతే రీచ్ అవుతుంది. పెద్దగా ఎవరు లైక్ చేయట్లేదు. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద ముందుగా వస్తుంది. అప్పుడు కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి గేదెలు సేల్స్ అవ్వకముందే కొనుక్కోవచ్చు. చాలామంది కాల్ చేస్తున్నారు కానీ వాళ్ళు చేసేలోపే గేదె 1-2 రోజుల్లోనే అయిపోవడం వల్ల ఒక 50 కాల్స్ వస్తే అందులో 40 కాల్స్ అయిపోయినాయని చెప్పవలసి వస్తుంది. అందుకనే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మీరు త్వరగా అయితే కాల్ చేయడానికి ఉంటుంది. దగ్గరలో ఉంటే కొనుక్కోవడానికి కూడా మీకు నచ్చితే వీలుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే రెండో గేదె వీడియో అయితే ఇదే. ఇది వచ్చి పూటకి 6 లీటర్లు పాలు అయితే ఇస్తుందంట. అంటే రోజుకి 12 లీటర్ల వరకు పాలు ఇస్తుందంట. దీంతో కూడా పెయ్యదోడే. ఇదైతే మూడో ఈత గేదె. ఇది థర్డ్ లాక్టేషను. ఇది వచ్చి 1,30,000 చెప్తున్నారు వీళ్ళు. తగ్గించే ఛాన్స్ అయితే ఉందని చెప్తున్నారు. డిస్కౌంట్ అయితే ఇస్తారట. గేదెని అయితే చూసుకోండి పూర్తిగానే. వీడియో సింపుల్గా ఒక 1 మినిట్ మాత్రమే తీయడం జరిగింది. గేదెని అయితే చూడండి, పొదుగైతే చాలా బాగుంది. గేదె బాగానే ఉంది. ఇదైతే థర్డ్ లాక్టేషన్ అంట. మరి దూడ పై దూడ. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద ఇస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్స్ చెప్తాను. అలాగే దగ్గర ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ వెళ్ళి కొని పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? తప్పనిసరిగా వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Don't forget to.